భగవాన్ మౌనంగా ఉంటూనే సమాధానం కూడా చెప్పేవారు కొన్నిసార్లు. శ్రీమాత్రే నమః. భగవాన్ దగ్గరకు రోజు ఎంతోమంది భక్తులు, సందర్శకులు, సాధకులు వస్తుండేవారు. వారు ప్రశ్నలు అడిగేవారు భగవాన్ని. భగవాన్ వారికి సమాధానాలు చెప్పేవారు. ఆ సమాధానాన్నే వారు ఉపదేశంగా, మంత్రంగా భావించి ఎందరో తరించారని చెప్పవచ్చు. కొందరు అడిగిన ప్రశ్నలకి కొన్ని సమాధానాలు భగవాన్ ఈ విధంగా చెప్పేవారు. ఈ వీడియోలో చూద్దాము. ఒకరు అడిగారు భగవాన్ భగవాన్ని ఈ విధంగా, భగవాన్, పరిస్థితులు అప్పుడప్పుడు అనుకూలంగా ఉండవు, నేను మనస్సును ఓదార్చలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను, నాకు మీరు ఏదైనా చెప్పండి అని అడిగితే భగవాన్ చెప్పారు, పారమార్థిక సత్యం విషయంలో అజ్ఞానం వల్ల మనసుకు ఇట్లాగే ఉంటుంది, సుఖం దుఃఖం అని అనిపిస్తుంది. అంటే పారమార్థిక సత్యం అంటే నీకు లాభం లాభం అనేది, సత్యం అనేది, ఇలాంటి విషయాలన్నిటినీ నువ్వు దాన్ని ఎప్పుడు బేరీజు వేసుకుంటూ ఉంటావు. నష్టము, ఇది సుఖము, ఇది లాభము లాభము అని, అది మానవునికి స్వభావం కదా. అప్పుడు ఈ ఇవన్నీ లెక్కలు వేసుకునేటప్పుడు సుఖం కలగటము, దుఃఖం కలగటం కూడా సహజంగా జరుగుతుంది. సుఖమైతేనేమో అంతర్గతంగా హాయిగా ఉంటుంది, అదే దుఃఖం అయ్యేటప్పటికీ నీకు మళ్ళా అన్వేషణ, అది ఎందుకు వచ్చింది అనే అన్వేషణ స్థితికి వెళ్తున్నావు. అసలు ఈ ప్రశ్నలు ఆలోచించండి. సుఖమైతే అంతర్గతం అయిపోతుందంట ఎవరికైనా కూడా, అదే దుఃఖం అయితే అన్వేషణ వైపు దారి చూపుతుంది, అంటే ఎందుకు వచ్చింది, నాకు ఎందుకు వచ్చింది అంటాం. అదే సుఖమైతే మనకు అంతర్గతంగా శాంతి లభిస్తుంది. అందుకని ఈ పారమార్థికంగా చేసే పనులన్నీ కూడా సుఖం దుఃఖం సహజంగా కలుగుతాయి. అటువంటి సుఖం వచ్చినప్పుడు సుఖం వచ్చినప్పుడు ఒక రకంగా స్పందిస్తున్నావు, కష్టం వచ్చినప్పుడు ఒక రకంగా స్పందిస్తున్నావు కదా. అలా కాకుండా నువ్వు సత్యం కనుక అన్వేషించినట్లయితే నీకు చివరి వరకు కూడా ఆనందంలోనే నువ్వు ఉండిపోతావు. ఆ ఆనందం ద్వారా నువ్వు సుఖమే అనుభవిస్తుంటావు. ఇక అంతు లేదు ఇది అని నీకు అర్థమవుతుంది. సుఖము దుఃఖం అనేది నీ నీలోనే ఉన్నాయని భగవాన్ వివరంగా చెప్పారు. ఇది ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోవాలి మనం. సో సంతోషం వచ్చినప్పుడు అంతర్గతంగా మనకి సుఖంగా అనిపిస్తుంది, అదే కష్టం వచ్చినప్పుడు బహిర్గతం అయిపోతుంది. అది ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అంటే అన్వేషణ మనం అప్పుడు వెతుకుతున్నాము. సుఖం వచ్చినప్పుడు అంత ఎక్కువగా మనం ఆలోచించలేకపోతున్నాం అని మనం మనము దాన్ని ఆలోచించుకోమని చెప్పారు భగవాన్. ఇంకొకరు అడిగారు భగవాన్ని ఈ విధంగా, భగవాన్ పునర్జన్మ ఉంది అని అంటున్నారు కదా, దాని గురించి నాకేదైనా చెప్పగలుగుతారా అని అడిగారు. అప్పుడు ఈ విధంగా చెప్పారు, ఇప్పుడు గతంలో ఎలాగుండేవాడిని, భవిష్యత్తులో ఎలాగుంటాను అనుకుంటున్నాను, పునర్జన్మ ఉందంట కదా, తర్వాత మళ్ళా వచ్చే జన్మ, గత జన్మ ఏంటి నాకు, ఈ సంగతులన్నీ నువ్వు తెలుసుకుందాం అనుకోవడము, తెలుసుకొని వాటికి ఇది సరైన ఇది సరైన సమాధానం కాదు, ఇది కాదు, అది అవును, ఇలా నువ్వు ఆలోచించుతూ ఉంటే నీకు ఉపయోగం ఏమీ ఉండదు. ఏమి కనుక్కున్నా నీకు అది నువ్వు నచ్చ చెప్పుకోలేవు. అది నచ్చ చెప్పుకోవటం అనేది అది అంత చిన్నమైన విషయం కాదు. వాటన్నిటి గురించి నీకు అవసరం లేదు.
నీకు టైం వచ్చినప్పుడు అయ్యే తెలుస్తాయి, కాబట్టి నువ్వు నీ పనేదో నువ్వు చేసుకుంటా ఉండని చెప్పారు భగవాన్. అంటే చాలామందిని చూస్తాం కదా బయట, ఈ అవసరం లేని ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళిపోయి టైం వేస్ట్ చేస్తుంటారు కదా, అట్లాంటివి చెప్పేవారు భగవాన్ ఎప్పుడు కూడా. ఇంకొక అతను అడిగారు, భగవాన్ మరణం అంటే ఏంటి, జననం పుట్టడం అంటే ఏంటి, చనిపోవడం అంటే ఏంటని. ఇవన్నీ శరీరానికి సహజమైన విషయాలు. పుట్టడమైనా మరణించటమైనా ఇది దేహం మాయమవుతుంది, కొత్త దేహం ధరిస్తుంది, అదొక భ్రాంతిగా జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు ఈ జన పుట్టడము మరణించటం అనేది ఓ నిజము వాస్తవం అనేది మీరు దాని గురించి ఎక్కువ ఊహించుకున్నంత వరకు ఏముండదు, అదంతా భ్రమలాగా భావించండి, మీరు ప్రశాంతంగా ఉంటారు అని చెప్పారు భగవాన్. ఇంకొకళ్ళు అన్నారు, ఇంకొకళ్ళు అడిగారు, భగవాన్ మరణానికి పునర్జన్మకి మళ్ళీ ఇప్పుడు మరణించామనుకోండి మళ్ళా జన్మెత్తడానికి ఎంత టైం పడుతుంది అని అడిగితే భగవాన్ చెప్పారు, ఒకటి ఒక్కొక్కసారి తిరిగి పుట్టాలంటే ఒక సంవత్సరంలోనే పుడతారు, ఒక్కొక్కసారి మూడు సంవత్సరాలు అవుతుంది, ఒక్కొక్కసారి వెయ్యి సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఎవరు చెప్పగలరు? ఎవరికి వారి వారికి సంబంధించిన దీనిని బట్టి, అంటే ఆత్మ స్టాండర్డ్స్ని బట్టి వాళ్ళు అట్లాగా జన్మెత్తుతారు. వెంటనే అవ్వచ్చు, దానికి ఉన్న సంకల్పములు దానికి ఉన్న కోరికలు వాటన్నిటినీ బేరీ చేసుకొని జరుగుతుంది, కానీ అది ఎవరో చెప్పడానికి లేదు అని అడుగుతారు. అప్పుడు అప్పుడు చెప్తారు, మరణం అన్నా ఇవన్నీ ఆలోచించటం కన్నా, పునర్జన్మ ఇవన్నీ ఆలోచించటం కన్నా కూడా నీ నిజస్వరూపాన్ని నువ్వు సరిగ్గా మలుచుకుంటే అదే నీకు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. మన నిజస్వరూపాన్ని మలుచుకుంటమే, ఇప్పుడు నిద్రలోకి వెళ్ళిపోతున్నాము, రా నిద్ర పడుకుంటాము, గాఢ నిద్ర పట్టినప్పుడు శరీరం ఇంకా ఏమి పనిచేయదు, అదే మరణంగా భావించాలి, అలాగే ఉంటుంది. అంతే తప్పితే నువ్వు ఇక్కడేమో ఉదయం లేచి పని చేస్తావు, అక్కడేమో కొత్త శరీరం ధరిస్తావు, అంతే తేడా. ఇది తెలుసుకోవాలంటే నువ్వు నీలో ఆలోచన విధానంలో మార్పు రావాలి, వాదించటం వల్ల నీకు ఉపయోగం ఏమి లేదని చెప్తారు భగవాన్. ఇంకొకరు అడిగారు, భగవాన్ నాకు పూర్వజన్మ స్మృతి అంటారు కదా, అలాంటివి అసలు నాకెందుకని కలగట్లేదు, కొందరికి కలుగుతాయి అంట కదా అని అడిగారు. భగవాన్ చెప్పారు ఈ విధంగా, మనోశక్తి మీద అవన్నీ ఒక ఆధారపడి ఉంటే అది ఒక భ్రాంతి, ఆ భ్రాంతిలో కూడా ఒక భాగము అదంతా మనోశక్తి అంత. చూడండి, మనోశక్తి భ్రాంతిలో ఒక భాగము, మాయలో కూడా అది ఒక భాగము. భ్రాంతులైన వాళ్ళకి పూర్వజన్మల గురించి తెలుసుకోవాలని అవన్నీ ఉంటాయి. అవన్నీ నువ్వు ఎప్పుడూ కూడా అవసరం లేదు, నువ్వు ఎప్పుడూ కూడా సహజ స్థితిలో ఉండు. భూత భూత కాలము, భవిష్యత్తు కాలము, వర్తమాన కాలాలు ఇవన్నీ ఇవన్నీ కూడా అతీతంగా జరుగుతున్నాయి. ఆ అతీతాన్ని నువ్వు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చెయ్యి. ఇక్కడ అర్థం కాకపోవచ్చు మీకు, ఇంకొకసారి చెప్తాను. ఇప్పుడు మనకి నాకు అందరికీ గత జన్మ ఏంటి, నా భవిష్యత్తు జన్మ ఏంటి, పునర్జన్మ ఏంటి, ఇలాంటి వాటన్నిటిని పోయిన తర్వాత వచ్చే వాటి గురించి కన్నా నువ్వు నిద్రలో ఎలాగుంటున్నావు, మెలకువలో కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇలాంటి వాటి గురించి నీకు అంతా ఎరుక, అంటే నువ్వు కరెక్ట్గా ఆలో నీకు ఆన్సర్ దొరుకుతుంది అని భగవాన్ క్లియర్గా వివరించారు. ఇంకొకళ్ళు అడిగారు, భగవాన్ పునర్జన్మకు కారణాలు ఏంటి అని అడిగితే భగవాన్ చెప్పిన విధానం అసలు చూడండి. మనకున్న కోరికలు అసంపూర్ణమైనప్పుడు ఉన్నప్పుడు, ఆశలు కోరికలు ఎక్కువగా ఉండి మితిమీరిపోయి ఉన్నప్పుడు అంటే అవి మళ్ళా ప్రపంచాన్ని ప్రపంచంలోనే ఉన్నాయి అని చెప్పేసి పునర్జన్మ కోసం మనం ఒకటే ఆరాట పడిపోతాం. ఇప్పుడు మనకు పని ఉంది, మర్నాడు ఏదో పని ఉంది పని ఉంది అన్నప్పుడు రాత్రి నిద్ర మూడు గంటలకి పిలిచినట్టు మెలకు వస్తుంది కదా. అట్లాగే పునర్జన్మ కారణాలు కూడా కోరికలే అని చెప్పారు భగవాన్. ప్రతి దేహంలో కూడా కోరికలు నెరవేరిపోయినాయి అనుకో, ఇంకా పెద్ద అయినా కూడా మళ్ళీ కొత్త కొత్త కోరికలను సృష్టించుకొని మళ్ళీ వచ్చేది కొంత ఉంటుంది. కానీ ఎక్కువ ఉన్న వాళ్ళకి తొందరగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకనేసి ఆత్మలోతుల్లో మునిగి పునర్జన్మ వాటి గురించి అంతం చేయాలి ఇలాంటి మాటలు ఏం కాదు. సహజ స్థితిలో ఉండు, సహజమైన జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నించు, అన్వేషించు అని భగవాన్ చెప్తుంటారు. భగవాన్ ఇంకొకళ్ళు అడిగారు, భగవాన్ మరి మరణం లేదని అంటున్నారు, మరణం అనే జననం అనేది లేదని చెబుతున్నారు, మరి దేహం గురించి వీటన్నిటి గురించి ఈ మరణం, దేహము, ఈ ప్రశ్నలు ఇవన్నీ ఏంటి అని అడిగినప్పుడు భగవాన్ చెబుతారు, ఆలోచనల నుంచి స్వేచ్ఛగా ఉంటే మూల కారణమైన దేహాత్మ భా భావం ఉంటుంది కదా, దాని గురించి నువ్వు తెలుసుకున్నావంటే అప్పుడు ఇవన్నీ నీకు అర్థమవుతాయి. ఆలోచనల నుంచి స్వేచ్ఛగా అర్థమైందా? నువ్వు నీ సహజ స్థితిలో నిలకడగలిగి ఉండి అన్ని రకాలైన ఆలోచనల నుంచి స్వేచ్ఛగా ఉండాలంట. స్వేచ్ఛగా నువ్వు నీ సహజ స్థితిలో నుంచి నిలకడగలిగి ఉండి అన్ని రకాలైన ఆలోచనల నుంచి స్వేచ్ఛగా ఉండటం వలన నీకు దేహాత్మభావం అనేది తగ్గిపోద్ది. అప్పుడు ఇలాంటి వాటి గురించి నీకు సమాధానం నీకే దొరుకుతుంది. ఒకవేళ నీ ఎదురు వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాటికి సమాధానం చెప్పినా నీకు దానికి సంబంధించిన జ్ఞానం లేనప్పుడు నువ్వు దాన్ని అంగీకరించవు, అంగీకరించలేవు. అందుకని అలాంటి సమాధానాలు ఎవరికి వారే చెప్పుకోవాలి. నీకు నీ నీ స్టాండర్డ్స్ ప్రకారం నీకు అర్థమవుతాయి, అంతే. చెప్పినా కొంతవరకే అర్థమవుతాయి అని భగవాన్ గురి భగవాన్ చెప్పేవారు. భగవాన్ మరి జన్మ, గత జన్మ, పునర్జన్మ ఇవన్నీ ఇవన్నీ కూడా వాటన్నిటి గురించి వదిలేస్తే మరి ఏం చేయమంటారు అంటే, నీ గురించి నువ్వు తెలుసుకో, నేనెవరు అని అనుకో, లేకుంటే నీ పన్ను కాళ్ళు చేతులు నీ శరీరానికి సంబంధించిన పని చేస్తే నువ్వు చేయవలసింది ఈశ్వర జ్ఞానము, జ్ఞానము ఇలాంటి గురించి మాట్లాడు. నీవు తలంపు చెయ్యి, అప్పుడు నీకు సహజ స్థితి కలుగుతుంది, నీ ఆత్మకి సహజ స్థితి కలుగుతుంది. అప్పుడు అవసరం లేని ప్రశ్నలు తలెత్తకుండా ఉంటాయి. అందులో నుంచి వచ్చేది కరెక్ట్ ఆలోచన. ఆ ఆలోచనలో నుంచి నువ్వు అనుకున్న అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు. నీలోనే గురువు ఉన్నాడు, నువ్వే నువ్వు నీలోనే దేవుడు ఉన్నాడు. ఆత్మ, ఈశ్వరుడు, గురువు అందరూ ఒకటే. ఆత్మ, ఈశ్వరుడు, గురువు గుర్తుంచుకోవాలి. అవి అందరూ ఒకటే. కాకపోతే నువ్వు ఆత్మని నిద్రపోయినప్పుడు మేల్కొల్పుతున్నావు, పగలంతా అది మేల్కొల్పట్లేదు. గురువు అంటే నీళ్ళు ఎక్కడదో ఎక్కడికో వెళ్తావు, పది నిమిషాలు కూర్చున్నావు. దేవుడు అంటే అక్కడికి వెళ్తావు పది నిమిషాలు. అందుకని ఉన్నదాన్ని వదిలేసి పీకల్లోతు నీళ్ళల్లో ఉండి దాహం దాహం అన్నట్టు ఉన్నదంతా నీలోనే ఉంది, కానీ ఎక్కడికో వెళ్తున్నావు. అది తెలుసుకోవాలంటే నువ్వు స్థిరంగా ఉండాలి అని భగవాన్ పదే పదే ఎన్నో ఎన్నో రకాలైన ఎగ్జాంపుల్స్ ద్వారా చెప్పిందంతా ఇదే మనకు భగవాన్. ఇంకొకరు అడిగారు భగవాన్ ఈ విధంగా, భగవాన్ నేను దేవుడు, మీరైతే నేను గురువుని కాదంటున్నారు, దేవుణ్ణి కాదంటున్నారు కదా, అయితే మరి నేను దేవుడినని నిరంతరం తలుచుకుంటూ ఉండమంటారా నన్ను అని అడిగారు. అసలు చూడండి ఎలాంటి మనుషులు ఉన్నారో. అప్పుడు భగవాన్ అడుగుతారు, నేను ఇది, నేను అది, నేను ఇది కాదు, నేను ఇది కాదు, అది కాదు అనే దురాభిప్రాయాలు, భావాలని తలంపులుగా తలంపులను పూర్తిగా అణిచి నాశనం చేయడానికి మాత్రం అనుకోవాలంట. ఇవన్నీ నాశనం చేయాలంటే ఫస్ట్ నేను దేవుణ్ణి అని అనుకోవాలంట. నేను దేవుడను అని అనుకోవటం కరెక్టే, నేను ఆత్మను అనుకోవటం కూడా మంచిదే. అంటే మొదటగా ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం అలాగ అనుకోవాలి. అయితే అంతకు మించి ఇంకొక ఆలోచన కూడా ఉందని చెప్తున్నారు భగవాన్. ఇది అప్పుడు నిశ్చలంగా ఉండాలి, నేను దేవుడిని అని అనుకోవాలి, కానీ దేవుడని తెలుసుకో, నేను దేవుడని అని తెలుసుకో, కానీ నేను దేవుడని అని అనుకోకు. తెలుసుకో కానీ అనుకోకు. ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి టాపిక్ని. దేవుడని అనుకో కానీ తెలు తెలుసుకో, నేను దేవుడని అని తెలుసుకో, కానీ నేనే దేవుడనని అనుకోకు. అక్కడే పొరబడుతుంది జీవితం ఎప్పుడైనా కూడా. అది చెప్తారు భగవాన్. అది ఎంత చిన్నదే వేరియేషన్, ఎంత బాగుందో చూడాలి ఇక్కడ. అభ్యాసికి ఇలాంటివి అవసరమేను, కానీ మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత మిగిలేది ఆలోచన ఏమి ఉండదు కదా. అప్పుడు అతీతమైన ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు నీకు ఇలాంటి ప్రశ్నలు ఏవి తలెత్తకుండా ఉంటాయి అని భగవాన్ చెప్తారు. ఇంకొకళ్ళు అడుగుతారు భగవాన్ని, భగవాన్ ఉన్నది ఒకే ఒక ఈశ్వరుడు, అయితే మీరు భక్తుల నమస్కారాలు అవన్నీ ఎందుకు అందు అందుకుంటున్నారు అని అడిగారు. అసలు ఎలాంటి ఛాలెంజింగ్ క్వశ్చన్స్ భగవాన్ అడిగారు. నేను ఎందుకు అందుకోకూడదు? వారు నాకు నమస్కారం చేసే ముందు నేనే ప్రతి వారిలో ఉన్న ఈశ్వరుడికి నమస్కారం చేస్తున్నాననే సంగతి నీకు తెలు తెలియదు కదా అని అన్నాడు. అంటే మనకి ఎవరైనా నమస్కారం చేయబోతుంటే మనం ముందరే ప్రతి నమస్కారం నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటాం కదా ఒక వాడుకలో మనం. చూసారా, అంత గురువు గారు కూడా ఎవరైనా తన ఎదురుకొచ్చి నమస్కారం చేయపోతే వారిలో ఉంది కూడా ఈశ్వరుడేనని ముందరే వారికి నమస్కారం చేస్తారు. అయితే మనం చేతులు జోడించి చేస్తారు, వాళ్ళు భావన భావనతో కాదు, వాళ్ళు అలా చేస్తారు. నేను ఇంకా అది మళ్ళీ అది వే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది మనకి. నేను ఈ ప్రతి ఒక్కరిలో ఉన్నది ఈశ్వరుడే అని నమస్కారం చేస్తున్నానని సంగతి నీకు తెలియదు అని చెప్తారు అతనికి. ఇంకొకళ్ళు అడుగుతారు, భగవాన్ ఈశ్వరుడు అసలు ఉన్నాడా అని అడిగితే ఉన్నాడు అని చెబుతారు భగవాన్. ఇంకొకళ్ళు అడిగారు, మనలాగే ఈశ్వరుడికి కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ ఉన్నాయా నిజంగా అని అడిగితే ఎందుకు లేవు, ఎందుకు ఉండకూడదు అంటాడు. మళ్ళీ ఇంకొకళ్ళు అడుగుతారు, నిరాకారుడు అని చెబుతున్నారు కదా ఈశ్వరుడు, నిరాకారుడు నిరాకారుడు అని అనటం, నీకు నిన్ను నేను నమ్మించటం ఇవన్నీ చాలా కష్టము. నీ మనసు ఆ దృశ్యాన్ని చూడగలిగినప్పుడు, తెలుసుకోగలిగినప్పుడు, ఆలోచించగలిగినప్పుడు, గాఢ నిద్రలో మూర్ఛలో నిరాకారంగా నువ్వు ఉండటం లేదా? గాఢ నిద్రలో నువ్వు ఎలా ఉంటున్నావు? మూర్చిపో మూర్ఛ వచ్చినప్పుడు నిరాకారంగా నీకు శరీరం ఉందని నీకు పనిచేస్తుందా? అలాంటి అనుభవమే అనుభవంతోనే నువ్వు కనుక్కోగలుగుతావు, అలాంటిగా ఉన్నప్పుడే నువ్వు తెలుసుకోగలుగుతావు అని భగవాన్ చెబుతావు. నువ్వు ఆలోచిస్తున్నప్పుడు, నీ దేహాన్ని పనులు చేస్తున్నప్పుడు నీ మనసు విభాగ వేరే ఎక్కడో ఆలోచించటం లేదా? ఈశ్వరుడు కూడా అలాగే ఉంటాడు. ఈశ్వరుడికిను శరీరానికి వీటికి ఏమి పెద్దగా నువ్వు నువ్వు చెప్పే విధానానికి ఏం తేడా లేదు. ఈశ్వరుడికి కూడా ముక్కు చెవులు అన్నీ ఉంటాయి. కాకపోతే ఆయన ఆయన రూపం వర్ణించటానికి ఇంకా ముందరికి వెళ్ళిపోతే అర్థమవుతుంది మనకి. ఆయన రూపాన్ని వర్ణించటానికి వీలు లేదు. ఎందుకంటే నీకు నిద్రపోయేటప్పుడు నీకు శరీరం ఉందని చెప్పి నేను చెప్తే నీకు అర్థమవుతుందా? అలాగే నువ్వు ఇప్పుడు అర్థం చేసుకోలేవు అని చెప్తారు భగవాన్. ఇంకొక మాట కూడా అంటారు, అలాగే నీ మనసు ఊహిస్తున్నప్పుడు, నీ దేహం దానికదే పనిచేస్తున్నప్పుడు ఆ విషయాలను ఎవరు ఎరుక ఎవరు ఎవరికి తెలుసుద్ది, ఎవరికి తెలియదు కూడా. అలాగే అలాగే ప్రణాళికలు వేసుకుంటూ ఉంటావు. నువ్వు వేసుకుంటూ ఉన్నప్పుడు ఆలోచనలు ఒకవైపు, పనులు ఒకవైపు, ఇట్లాగా అన్నీ ఏ దేనికదే రూపం కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా శక్తి వల్లనే కలుగుతాయి కదా. అలాగే ఈశ్వర శక్తి కూడా మనకి తెలియకుండా ఉంటుంది. నీకు అర్థం చేసుకోవాలంటే నీకు నీవుగా తెలుసుకోవాలి. ఆ నామాన్నైనా రూపాన్నైనా ఆయనే రూప నిర్మాత అని కూడా నీకు ఆయన శక్తి గురించి వగైరా మొత్తం కూడా అర్థం అవ్వాలంటే నీకు నీవే తెలుసుకోవాలి. అంతేగాని నేను చెప్తే నీకు తెలియదు, నేను చెప్తే అని వాడరు భగవాన్. నీకు ఎవరు చెప్పినా అర్థం కాదు, నీకు నీవే తెలుసుకోవాలి. అందుకే చెప్తారు, నువ్వు గాఢ నిద్రలో ఉన్న ఉన్నప్పుడు నువ్వు ఏం చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతావు, ఏమైనా చేయగలుగుతావు. అదే మెలకువ రాగానే, ఇప్పుడు నువ్వు మెలకువలో ఉన్నప్పుడు నీకు ఏమీ లేదు. అది ఆ సహజ స్థితి, అంటే గాఢ నిద్రలో ఉన్న స్థితి. ఆ స్థితిలో అయితేనే నువ్వు చూడగలుగుతావు, ఏదైనా చెప్పినా నీకు అర్థమవుతుంది అని భగవాన్ చెప్తారు. ఇంకొక మాట అడుగుతారు ఒకళ్ళు, భగవాన్ గురువు అంటే ఎవరు అని అడిగినప్పుడు అసలు ఇది ఎంత బాగుందో చూడండి.
గురువు అంటే ఎవరని భగవాన్ అడిగినప్పుడు భగవంతుడనే సాగరంలో తన వ్యక్తిత్వాన్ని పడేసి ఒక్కొక్కళ్ళు దాన్ని పడేసేసి మరిచిపోయిన వాడే గురువు. భగవంతుడనే సాగరంలో తన వ్యక్తిత్వాన్ని మొత్తం పడేసేస్తారు, శరీరాన్ని వ్యక్తిత్వాన్ని పడేసి అసలు నేను అనేది మరిచిపోతారంట వాళ్ళు, వాళ్ళ పేరు గురువు అంట. అంతేగాని ఇప్పుడు ట్రస్టులు సాధించటము లేకపోతే శటగోపురాలు పెట్టడం ఇవన్నీ కూడా కాదు, పూర్తిగా వ్యక్తిత్వాన్ని మరిచిపోవాలి గురువు అనేవాళ్ళు. అసలైన గురువులు ఎప్పుడు కూడా అట్లా ఉంటారు. అతను క్రమంగా దేవుని చేతిలో పనిముట్టులాగా పనిచేస్తాడంట. అప్రయత్నంగా అనాలోచితంగా అతని ముఖత దేవుని కార్యాలు మాత్రమే, వాక్యాలు మాత్రమే అతను మాట్లాడ అతను చేతులు పైకెత్తినప్పుడు అతని చేతులు పనిచేయవు, దేవుని శక్తి చేతనే ఆ చేతులు పనిచేయటం. అది ఒక అద్భుతంలాగా పనిచేస్తుంది వారి శరీరం దేవుని చేతిలో. అంతేగాని ఇది నా చేయి అనే తలంపు ఉన్నవారు ఎప్పటికీ గురువు కాదు. గురువు అంటేనే భగవని భగవంతుని చేతిలో ఒక భగవంతుని చేతిలో ఏమని చెప్పాలి, భగవంతుని చేతిలో ఒక పనిముట్టు, ఒక వస్తువులాగా అవుతారు. వారి పేరు గురువు అని ఎంత వివరంగా చెప్పారో చూడండి. మరి సామాన్యులకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా ఆధ్యాత్మిక అభి అభ్యాసంలో, వాటి గురించి ఇంకా కొంచెం కొన్ని విషయాలు తెలుసుకుందాం. భగవాన్ ఇంకొకళ్ళు అడిగారు, భగవాన్ నీ సన్నిధిలో ఉన్నప్పుడు నేను ఒక విధమైన ప్రశాంతతను కలిగి ఉంటాను, పవిత్ర పవిత్రంగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మాత్రం అది కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత అస్సలు ఉండట్లేదు. పాత తెలివితేటలు పాత ఇబ్బందులు అన్నీ నా నాకంతా చుట్టుముడుతున్నాయి, దానికి కారణం ఏంటి అని అడిగితే భగవాన్ ఈ విధంగా చెప్తారు, వాటన్నిటికీ కారణం మనస్సు. ఒక బ్యాటరీ కనుక కొంతకాలానికి ఛార్జింగ్ అయిపోద్ది, శక్తిని కోల్పోతుంది కదా, తిరిగి దాన్ని మళ్ళీ నింపుకోవాల్సి వస్తుంది. మనోనిగ్రహం పరిపూర్ణంగా ఉన్నప్పుడు ఇక అటువంటి అటువంటి వాటికి తావుండదు. లేనప్పుడు ఇలా రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చింది తప్పనిసరిగా. ఇలాంటి కొన్ని గురువుల దగ్గరకు, కొన్ని టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళకి సంతోషంగా అనిపిస్తుంది. అందుకని చెప్పి మీకు ఎప్పటికీ కూడా మనోనిగ్రహం అనేది ఉంటే ఇలాంటిగా ఈ బ్యాటరీ లాగా అయిపోకుండా ఉంటుంది అని భగవాన్ సూచించారు. భగవాన్ వీడియోలు వినడానికి కొంచెం అర్థం కాకపోవచ్చు, అయితే వినగా వినగా ఈ సబ్జెక్ట్ అర్థమైపోయింది. అంటే మనం ప్రాపంచికమైన పనులు చేసుకుంటూ ఈ ఈ ఈ అన్వేషణ అంటే ఈ ప్రశాంతత ఎక్కడ ఉంది, అశాంతి ఎక్కడ అనే దాని గురించి అర్థం కావాలంటే ఈ తత్వజ్ఞానం అనేది అర్థమైనప్పుడు మనకు తెలియకుండా వస్తుంది. ఆ అలాంటి అశ అశాంతి పోగొట్టుకొని శాంతిని మనం తెచ్చుకోగలుగుతాము. ఎక్కడ ఉన్నా అది వచ్చేస్తుంది, మనకు దూరంలో లేదు, మన దగ్గరే ఉంది, మనలోనే ఉంది శాంతి అని భగవాన్ ఉపదేశిస్తూ ఉంటారు. Thank you all.